ఫోన్ తీయనా, ఫోన్ తీయరా?
కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరి తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 40 లక్షల మంది BC లను హత్య చేసిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు రాహుల్ గాంధీ మెప్పు కోసం ఏదైతే కులగణన సర్వే చేసిర్రో తూతు మంత్రంగా చేసి మరి BC ల సంఖ్యను తగ్గించి BC లను హత్య చేసిర్రు. ముందుగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, అదేవిధంగా కోర్టులను కూడా కోరుతూ ఉన్నాం. ముందుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద హత్యా కేసు నమోదు చేయాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే గత సమగ్ర కుటుంబ సర్వేలో మున్నూరు కాపులు దాదాపు 25 లక్షల మంది అని చెప్పేసి ప్రభుత్వ వెబ్సైట్లోనే పెట్టిరు. మొన్నటిదాకా కూడా కేటీఆర్ గారు ప్రశ్నించేంత వరకు కూడా ఆ వెబ్సైట్ అలాగే ఉన్నాయి, వివరాలు కూడా అలాగే ఉన్నాయి. కానీ ఈరోజు మాత్రం మున్నూరు కాపులు కేవలం 13,60,000 మంది మాత్రమే చూపించడం చాలా అన్యాయం, ఘోరం. ఎందుకంటే రాజకీయంగా, విద్యాపరంగా మరి దాదాపు ఓసీలతో సమానంగా ఎదుగుతున్నారు మున్నూరు కాపులు. మున్నూరు కాపులకు రాజకీయంగా తెలివి ఉన్నది. రేపటి రోజున మాకు అడ్డం వస్తారు, చట్టసభల్లో కూడా ఎక్కువ సీట్లు అడుగుతారనే ఒక దురుద్దేశంతో మరి ఈరోజు మున్నూరు కాపులని తగ్గించడం జరిగింది. కేవలం మున్నూరు కాపులనే కాకుండా మరి గౌడ సోదరులను కానీ, అదేవిధంగా యాదవ సోదరులను కానీ, అదేవిధంగా ముదిరాజ్ సోదరులను కానీ, రజక సోదరులను కానీ, పద్మశాలి సోదరులను కానీ దాదాపు అన్ని BC కుటుంబాలను తగ్గించి 3% ఉన్న ఓసీలను 10% పెంచుకొని మరి తప్పుల తడకని ఈ సర్వేని తప్పుల తడకగా నిర్వహించి మరి BC లను మోసం చేసిన పరిస్థితులు ఉన్నాయి. మరి ఈ పరిస్థితులన్నింటినీ కూడా BC జనాభా గ్రహిస్తూ ఉన్నది. మరి అతి తొందరలోనే మేమందరం కూడా ఏదైతే BC కులాలు ఉన్నాయో అన్ని కులాలు, గౌడ కులం అయితేంది, యాదవ కులం అయితేంది, ముదిరాజు కులం అయితేంది, అన్ని కులాలని కలుపుకొని మరి ఒక జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడి మరి మా BC ల వాటా ఏంది, ఈ రాజ్యాంగం మాకు ఇచ్చిన హక్కుల్లో మా BC వాటా ఏంది అని చెప్పేసి పెద్ద ఎత్తున ఉద్యమిస్తానికి కూడా మేము ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ మళ్ళా ఆలోచన చేసి ఈ సర్వే తప్పు అని చెప్పేసి మరి మళ్ళా కొత్త సర్వే నిర్వహించాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. గారు వచ్చి కులగణన చేయాలని చెప్పేసి సరికలా ఆయన మెప్పు కోసం ఏదో చేసినట్టు తూతు మంత్రంగా చేసినట్టు ఉంది. కానీ BC ల మీద మాత్రం ఏమాత్రం ప్రేమ లేదు, BC ల మీద ఇష్టం లేదు. BC లను ఎక్కడికక్కడికి అనగదొక్కాలనే పద్ధతుల్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వం పనిచేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి మీడియా ఉద్యమం ఎట్లయితే జరిగిందో దశల వారీగా మరి రాబోయే రోజుల్లో సూర్యాపేట నుంచే మొదలవుతుంది BC ల ఉద్యమం మొదలవుతుంది. మరి BC లు తమకు కావాల్సిన హక్కులను వాటాల కోసం దశల వారీగా ఉద్యమాలు చేస్తాం. ఉద్యమాలు చేసి రాజ్యాంగం మాకు రాజ్యాంగబద్ధంగా ఎంత వాటా వచ్చిందో అంత వాటాను సాధించుకునేంత వరకు కూడా మేము ఉద్యమం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా కొంతమంది బీసీ నాయకులు ముఖ్యమంత్రికి కానీ ప్రభుత్వానికి కానీ మరి అడుగులకు మడుగులు నొక్కుతూ మరి భజన చేస్తూ మరి బీసీలకు అన్యాయం జరుగుతుంటే ఏ ఒక్కరు కూడా ప్రశ్నించని పరిస్థితి ఉన్నది. ముఖ్యంగా మున్నూరు కాపు సంఘంలో కూడా కొంతమంది రాష్ట్ర నాయకులు అయితేంది, వేరే వాళ్ళు అయితేంది, మరి కేవలం నాయకులుగా చెప్పుకుంటూ మరి బీసీలను మున్నూరు కాపులను గాలి వదిలేస్తున్నారు. కాబట్టి మేము సూర్యాపేట నుంచే మొదలు పెట్టబోతా ఉన్నాం కుటుంబ సర్వే. మాకు ఎందుకంటే మాకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సభ్యత్వాల సంఖ్య దాదాపు 18 లక్షల సభ్యత్వాలు ఉన్నాయి. 18 లక్షల సభ్యత్వాలు మాయే ఉంటే, అంటే ఇంకా తీసుకోని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. 18 లక్షల సభ్యత్వాలు మాయ ఉంటే 13,60,000 మంది అని ఎట్లా చెప్తున్నారో కూడా ప్రభుత్వం మరి మున్నూరు కాపులకు సమాధానం చెప్పాలి. మళ్ళా ఒక్కసారి మేము మున్నూరు కాపు సంఘం నుంచి మొదలు పెడతా ఉన్నాం. ఏది ఎవరైతే మున్నూరు కాపులు ఉన్నారో మొత్తం కులగణన సర్వే మేమే చేసుకుంటాం, మేమే లిస్టు మొదలు పెడతాం. దానికోసం ఒక వెబ్సైట్ కూడా తయారు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మేము ఏ విధంగా అయితే చేస్తున్నామో ఇతర కులాలు, మా సోదర కులాలు కూడా, మా సోదర బీసీ కులాలు కూడా అదేవిధంగా చేయాలని చేసి ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచాలి. ఎందుకంటే ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచకపోతే మన మాట వినే పరిస్థితి లేదు. కాబట్టి ఖచ్చితంగా అన్ని కులాలు ఐక్యమై, బీసీ కులాలన్నీ ఐక్యమై మనకు కావలసిన వాటాని మనం దక్కించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.